నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves A S Rao నగర్లో ఉన్నానండి. Sakhi the house of Kanchi Weaves A S Rao నగర్లో ఓపెన్ అయినప్పుడు, అంటే లాంచింగ్ చేసినప్పుడు నేను ప్యూర్ Raw సిల్క్ పట్టు తక్కువ ధరకి ఇవ్వగలరా అంటే, I mean profit విషయం పక్కన పెట్టి ఒక మంచి ధరలో మీరు ఇవ్వగలరా అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఇవ్వడం కూడా జరిగిందండి. చాలామందికి ఆ చీరలు అందాయి. మామూలుగా అయితే మనకి థర్టీన్ ఫోర్టీన్ అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క రేంజ్ నడుస్తూ ఉంటాయి. కానీ అవి మనకి Sakhi the house of Kanchi Weaves వారు నైన్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్కి ఇచ్చారు, అంతే కదా. ఇప్పుడు అదే ధర మీరు కొనసాగిస్తున్నారా?
అదే క్వాలిటీ.
అదే క్వాలిటీ.
ఇక్కడ ఎలా అవుతుందంటే ధర రివీల్ అయిన తర్వాత క్వాలిటీ తగ్గిస్తారు. క్వాలిటీ చూసుకుంటే ఆ రోజు ఈ రోజు ఏ రోజు కూడా క్వాలిటీ అనేది కాంప్రమైజ్ అవ్వకుండా వ్యాపారం అంటారా.
ఇంకా బాగా పెరిగింది.
ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే weave litre five five hundred rupees పెరిగింది, కానీ బల్క్లో అమ్ముతున్నాం అండి. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక వెయ్యి చీరలు అమ్ముంటాం. జనరల్గా ఏంటంటే రెండు వేలు పదిహేను వందలు డోలా సిల్క్ అమ్ముతూ ఉంటారు మార్కెట్లో, ఐదు వందలు అమ్మేవారు. మనం ఈ రా సిల్క్లు ఎన్ని తెప్పిస్తున్నామో ఎన్ని వెళ్తున్నాయో మనకి మన జిఎస్టీ వాళ్ళకే తెలియాలి.
తెలియాలి.
ఎందుకంటే మాకు ఎంత వచ్చింది అంత వచ్చిందని మనం ఏ రోజు కూడా డాంబికాలు చెప్పం కదా.
అవసరం లేదు, మంచి క్వాలిటీ ఇచ్చామా లేదా అన్నది
మన బ్రాంచ్లు మన కస్టమర్లే మన శారీ కట్టుకున్న వాళ్ళే చెప్పొచ్చు. మీరు లైవ్ పెడితే కస్టమర్లు వ్యూస్ తెలియచ్చు.
అవును తెలియచ్చు, అంతే.
ఇది చూసామంటే నైన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో
మళ్ళీ నీ మాటకు అడ్డం వచ్చాను. అయితే ఆ చీరలు మళ్ళీ ఇప్పుడు చేయడానికి గల కారణం ఏంటంటే నా స్వార్థం కూడా ఉంది. ఒక కలర్ నచ్చి తీసుకున్నాను, సో మీకు కూడా యూజ్ అవుతాయని చాలామంది నన్ను అడిగారు కూడా, సురేష్ మళ్ళీ ఇవి కావాలని కూడా అడిగారు. సో మీకు మంచి కలర్స్ వచ్చేసాయండి. ఇంకా సురేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మీరు నచ్చినవి చూసుకోండి. ఇది ఫస్ట్ చూపించు బ్లౌజు.
వీటి గురించి మనం చెప్పేది ఏముంది, ఎందుకంటే ఇప్పుడు నాగశ్రీ గారు నచ్చి మెచ్చి ఆల్రెడీ రెండు చీరలు ఉండంగా మమ్మల్ని అడిగారు, మళ్ళీ ఇంకో చీర కొనడానికి ఇష్టపడుతున్నారంటే ఈ క్వాలిటీ ఎంత తోపు క్వాలిటీయో ఇంకా ఐఎస్ఐ సింబల్ అక్కర్లా.
అవును. అయ్యో, అంటే ఇది చాలా బాగుంటాయండి ఈ శారీస్, మనకి హాయిగా ఉంటాయి, ఎంతో కంఫర్ట్ ఫీల్ అవుతాం, చాలా బాగుంది. ఇంకా అది మామూలు మీరు ఎల్లో అని తిట్టుకోపోతే ఇంకా దానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఇది చూసారా, పింక్కి
ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు కదా, బ్యూటిఫుల్ శారీ. ఎందుకో ఈ చీరలు భలే ఉంటాయండి, చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం. రేపు వచ్చే సమ్మరు ఏ ఫంక్షన్ కానీ డే అంతా జర్నీలో ఎక్కడైనా కట్టుకున్నా క్లాస్కు ఉండాలి అంటే ఇవి చాలా బాగుంటాయి. ఈ రా సిల్క్ పట్టు
బ్లాక్కి బ్లూ కాంబినేషను.
బ్లూ కాంబినేషన్ ఇచ్చారు.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి మనకి ఏంటంటే యాంటిక్లో వస్తాయి. లైక్ ఈ ఫ్యాబ్రికే గొప్పదంతే. ఎన్ని కలర్స్ వచ్చేసాయంటే అసలు ఒకదాన్ని మించి ఒకటండి, ఒకదాన్ని మించి ఒకటి.
ఈ గ్రీన్ చూడండి అసలు ఎంత బాగుందో.
గ్రీన్ అదే నేను అనుకుంటున్నాను, ఆ గ్రీన్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని అనుకుంటున్నా.
బాటిల్ గ్రీన్కి రెడ్.
గ్రీన్కి మంచి మిర్చి రెడ్ వచ్చింది కదా, ఎల్లచ్చి గ్రీన్ కూడా కదా, చాలా బాగుంది.
ఈ పింక్ చూడండి
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ కలర్, స్నఫ్ వచ్చింది, కాఫీ పొడి కలర్.
బ్లౌజ్ మళ్ళీ దీనికి స్నఫ్ కాఫీ పొడి.
ఇది కూడా బాగుంది.
ఇందులో ఏది బాగాలేదని చెప్పండి మీరు.
అదే ఇది వితౌట్ బార్డర్, అన్ని బార్డర్ కట్టాను కాబట్టి వితౌట్ బార్డర్ కూడా నేను వెళ్ళొచ్చు.
రాణి పింక్కి లైన్స్ బ్లౌజ్ కూడా చూడండి, లైన్స్
లైన్స్ బ్లౌజ్ అదే అంటున్నాను, పోనీ విత్ బార్డర్ కట్టాను కాబట్టి వితౌట్ బార్డర్ ఇలా వెళ్ళొచ్చు అండి.
అది ఎందుకు
ఇంక బ్లూ అయితే అద్భుతం, royal blue
royal బ్లూకి ఆనంద blue blouse.
blouse nine thousand nine nine five, చాలా బాగుందండి. ఇది కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మంచి ఆరెంజ్ అని కూడా పూర్తిగా అనలేం, ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. దీని బ్లౌజు ప్లెయినా, అబో రెడ్ కాంట్రాస్ట్ వచ్చింది.
రెడ్లో కూడా ఇది ఇది ఒక తిలకం కలరు,
తిలకం కలర్,
తిలకం
తిలకం కలర్ అవును, చాలా బాగుంది. యాంటిక్ బార్డర్ తోటి బా చాలా క్లాస్ ఉండే శారీస్ అండి. ఇప్పటివరకు మీకు లేకపోతే ఒకవేళ ఐడియా ఉంటే కడితే బాగుంటాయి ఇవి. ఇలా చూసిన దానికన్నా కొంచెం హై నెక్ బ్లౌజ్ కుట్టించుకోండి మంచిగా, కడితే ఎంత బాగుంటుందో.
మంచి పీచు
పీచ్, పీచ్కి మంచి స్నఫ్ కదా, అద్భుతంగా ఉంది శారీ.
బ్లౌజులండి సారీ.
కొంచెం లైట్ కలర్ ట్రై చేయొచ్చేమో నేను, అంతకుముందు రెండు డార్క్ తీసాను కాబట్టి.
ఇన్ ఇది చూసారా రాణి పింక్కి
ఈ బ్లౌజ్ వేరే దానికి వస్తే చూడవా ఎంత బాగుందో బ్లౌజ్ అసలు. ఆ బ్లౌజ్ కోసం శారీ కొందామని,
చూద్దాం.
నా దగ్గర రాణి పింకే ఉంది, చూద్దాం అని అంటే ఎలాగ ఎలా అయినా తయారు చేయించి పట్టరావాలి.
చూసారా పర్పుల్కి లైట్
అవును, మంచి బేబీ పింక్ చాలా బాగుందండి. నెక్స్ట్ మంచి స్నఫ్కి మంచి రెడ్,
కాఫీ షేడ్ స్నఫ్లో కూడా
మంచి కలర్.
రెడ్.
దానికి మోటివ్స్ అంటే మనకి మామూలుగా బుట్టీస్ కూడా పెద్ద పెద్ద చాలా బాగా ఇచ్చారు వితౌట్ బార్డర్.
ఇప్పుడు బాగా ఫ్యాషన్ మళ్ళీ ఇప్పుడు ఈ భూచక్రాలు విష్ణు చక్రాలు
భూచక్రాలు ఎవరో అన్నారు షూటింగ్లో, దాన్ని బుట్టి అండం మానేసి భూచక్రాలు అన్నారు. చచ్చాను నవ్వలేక. భూచక్రాలు, భూచక్రాలు కాదండి అవి, మంచి బు బంచి బుట్ట అనాలా.
బంచ్ బుట్ట బంచ్.
ఓకే,
ఇప్పుడు ఫ్లవర్ బంచు
ఇది కూడా బాగుంది. పింక్కి మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. నెక్స్ట్ ఆరెంజ్ కదా, ఆరెంజ్కి పింక్ చాలా బాగుంది కలర్.
బంతి
దీనికి మంచి పింక్, ఇంక ఇలా అలాంటి డార్క్ కలర్ కాదు,
అది రెండు కూడా తీర్థం కలర్స్.
అద్భుతంగా ఉంటుందండి.
అది
అంటే డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి.
నెక్స్ట్
సఖీలో మెయిన్ కలర్ మ్యాచింగ్ కోసం టెంప్ట్ అవుతారండి.
ఇవి మనకి ఏంటంటే ఆ ధర ఎక్కడా రాదండి. ఈ ధర ఇప్పుడు నేను చెప్పిన ధర సఖీ వారి దగ్గర మాత్రమే ఈ ధరలో మనకు వస్తున్నాయి.
వచ్చిద్ది వచ్చిద్ది. రెండు వేల రూపాయలు, ఆరు ఆరు పన్నెండు వేల రూపాయలు ఫ్లైట్ టికెట్ పెట్టుకొని వారణాసి వెళ్తే
వెళ్తే వస్తుంది,
అక్కడ కూడా మళ్ళీ ఒక చీర ఇస్తే రాదు.
రాదు. వంద చీరలు కొనుక్కుంటే వస్తుంది.
పదిహేను చీరలకి ఇచ్చేస్తున్నది.
కనీసం తక్కువ తక్కువ పది అయినా కొనాలా?
ఈ మధ్య యాభై వేలు కొన్నా హోల్సేల్ ఇస్తామని చెప్పి అంటున్నారు కదా, అక్కడే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వేసుకుని వాళ్ళు కూడా.
అవును అవును, పాపం వాళ్ళు తక్కువ కదా వేసుకునేది. అటువంటప్పుడు అలా అన్నీ లే, ఇంకా అంతే, నో కామెంట్స్. ఇది కూడా చాలా బాగుందండి, మంచి శారీ.
ఇది ఇది చీర
మళ్ళీ భూచక్రాల బార్డర్ వచ్చింది, మంచి బుట్ట.
మంచి పుట్ట.
ఇది దీనికి మంచి పింక్ కలర్ కదా, చాలా బాగుంది.
అవును, లాస్ట్ టైం ఈ డిజైన్లో మనం సునీత గారికి ఇచ్చాం. సునీత గారు
వాళ్ళ ఓపెనింగ్ రోజున కట్టారు ఆవిడ.
కట్టుకున్నారు.
నాకు చూసిన తర్వాత మళ్ళీ ఇంకోటి కొనాలనిపించింది. ఇందులో కలర్ ఏంటి ఆవిడ తీసుకున్నది?
పెసరపచ్చ,
పెసరపచ్చ. కలర్ కూడా బాగుంది. ఆ రోజు నేను చూశాను వాళ్ళ ఓపెనింగ్ కట్టుకున్నారు.
అదే ఆనియన్ పింక్కి నేవీ బ్లూ, నేవీ బ్లూ కూడా కాదు, పర్పుల్.
మంచి కలర్, పర్పుల్ మంచి కలర్.
అది చూడండి,
ఇది కూడా చాలా బాగుంది.
ఇంక ఇది తోపు కలర్ ఇంక అంతే, ఇంకా సంపెంగ
అంతే, సంపెంగ కలర్కి మంచి నువ్వు చెప్పిన తిలకం రెడ్, అదిగో ఒకటి వేసావు తిలకం రెడ్, కొత్త రంగు కనిపెట్టాడు సురేష్.
అది.
నెక్స్ట్ టమాటా పింక్.
ఇంట్లో చిన్న పాప ఉంది కదా, అందుకే
ఆహా, ఆ తిలకం రోజు చూసి మీ అమ్మాయికి చక్కగా బొట్టు పెట్టి నీకు అలవాటు అయ్యి ఉంటుంది ఆ కలర్.
మా ఆవిడ రోజు బొట్టు పెడుతుంది కానీ కలర్ చూసారా?
ఇది కూడా చాలా బాగుందండి. టమాటా పింక్కి డిఫరెంట్ గ్రీన్ వచ్చింది, ఇంక మాటలు లేవు.
ఇది సులోచన, సులోచన పచ్చ అంటారు ఇది సులోచన పచ్చ.
సులోచన పచ్చ సూపర్ కలర్ కదా.
ఇప్పుడు మనకి సౌందర్య కనకాంబరం, దమయంతి గ్రీను, మేనక ఇంకా అలా ఉంటాయి చూసారా, అలాగా సులోచన గారిది
టమాటా పింక్కి సులోచన ప వాళ్ళు ఇప్పటికీ మనం ఓల్డ్ షాపులకి వెళ్తే కలర్ల పేర్లు అలా చెప్తారు.
సులోచన పచ్చ. కలర్ పేరు చెప్పడం కాదు, కలర్ కోడ్ తయారు చేసేటప్పుడు కూడా ఎస్ గ్రీను, సి గ్రీను అలా కోడ్ ఉంటుంది.
కోడ్ ఉంటుంది
వేవర్ దగ్గరికి నిజంగా వెళ్తే వేవర్ భాష మాట్లాడంటే అదే.
అది.
ఎక్కడో అద్దాల మేడలో కూర్చొని ట్రేడర్ దగ్గర కూర్చొని
ఫ్లైట్ టికెట్ ఉంది కదా అని వెళ్ళిపోయి తెచ్చుకోవడం కాకుండా ఇవన్నీ నేర్చుకోవాలి.
ట్రేడర్ దగ్గర కూర్చొని నేను వచ్చానంటే కాదు కదా.
ఇది కూడా బాగుంది, మంచి కలర్. దీనికి మంచి లెమన్ ఎల్లో మంచిగా ఇచ్చారండి.
నిజంగా వెళ్ళేవాళ్ళు చేయడం మానేసాం. చూసారా, గ్రేప్కి మంచి గ్రీను, గ్రీన్ కూడా మంచి గ్రీను,
ఇది కూడా చాలా బాగుంది, మంచి అవును కలర్ బాగుంది.
మెహందీకి ఎల్లోకి మిడిల్లో గ్రీను.
Middle green.
ఇది చూడండి మంచి ఆనంద, బ్లూలో కూడా ఆనంద.
Next blue, ఎక్సలెంట్ బ్లూ అండి, ఆనంద బ్లూ. చాలా కాలానికి చూసాం ఆనంద బ్లూకి తిలకం రెడ్.
ఫిక్స్ అయిపోయారు తిరగాలి.
ఎందుకంటే నువ్వు మీ అమ్మాయికి పెట్టి పెట్టి రోజు చూస్తున్నావు కాబట్టి నీకు నువ్వు చెప్పింది కరెక్ట్, ఇంకా సమస్య లేదు. ఇది కూడా బాగుంది కలర్,
బంతి కలరు, క్యారెట్
దీనికి క్యారెట్ కలర్ అన్నచ్చు, క్యారెట్ కలర్.
క్యారెట్ మట్టిలో తీసిన తర్వాత కాలంలో కడిగితే ఈ కలర్ వచ్చింది.
అవును అవునవును, క్యారెట్ కలర్కి మంచి చంద్రకాంత కలర్ అండి.
అది అది ఇది కదా,
ఇంకా బ్లాక్ బ్లూ అయితే తోపే, ఇంకా మామూలుగా లేదు. వీటి తర్వాత ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, మీరు లేవని అనుకోకండి, చాలా శారీస్ వచ్చాయి.
చాలా ఉన్నాయి. ఏదో ఐదు చీరలు ఆరు చీరలు చూపించి ఆపేయడానికి ఇది సఖీ అండి.
సఖి చాలా బాగుంది.
ఒక్క వెరైటీలో మీరు అడిగితే వంద కలర్స్ చూపిస్తాం.
ఇప్పుడు ఇవి కావాలంటే మనకు వేరే బ్రాంచెస్లో కూడా దొరుకుతాయా?
ఆల్ బ్రాంచెస్లో అవైలబుల్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాకు.
ఓకే, తొందరగా అయిపోతాయి మరి, కావాల్సిన వాళ్ళు రాకపోవచ్చు, ఇంకా ఇంకా పెరుగుతుంది,
నెక్స్ట్ మళ్ళీ ప్రైస్కి రావచ్చు రాకపోవచ్చు, ఎందుకంటే న్యూ ఇయర్ మారిపోయింది, ప్రైజు వేవర్ పెంచుతున్నాడు.
పెంచుతారులే మరి, ఇంకా అస్మాన్ అదే ధర ఇవ్వరుగా. ఇది బాగుంది సురేష్, ఇది వెళ్ళమంటావా? ఇది చూడు ఎలా ఉందంటావు.
పీచ్కి పర్పుల్, పీచ్కి కాఫీయా, బాగుంటుంది,
ఇది ఎలానా? కాఫీ బాగోదా? ఇది ఒకసారి పక్కన పెట్టు, లాస్ట్లో చూస్తాను. ఇది చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది చీర.
నెక్స్ట్ అండి, ఇది బ్లూ, మంచి నేవీ బ్లూకి మంచి పింక్ వస్తుందండి.
మేడం గారికి ఎనిమిది వేలు లైట్ వెయిట్ చినియా పట్లు ఉన్నాయి కదా, తీసి ఉండి అందులో ఉన్నాయి
ఈ కలర్ కదా సునీత్ గారు తీసుకున్నది, ఈ కలర్ అవునా?
కనిపెట్టారు.
బ్లౌజ్ కూడా ఇదే వర్క్ చేయించినట్టున్నారు కొంచెం, చాలా బాగుంది.
అదే కాకపోతే అదేమో బంచ్ బంచ్.
అవును, మంచి చాలా అందంగా ఉందండి ఈ శారీ.
దీనికి మెయిన్ ఏంటంటే ఇది రా ప్లస్ నేమ్ జరీ రావడం, ఇంకా చెక్కలా మంది అంటున్నారు కదా, చూస్తున్నారుగా ఎన్ని జర్నీలు కట్టుంటారు మీరే, ఎన్ని జర్నీలు కట్టుంటారు మీరు.
అంతది అంతే తెలిసిపోతుంది, ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమైపోతుంది మనకి.
డల్ అవ్వాలి కానీ చీర డల్ అవ్వదు.
అవదు, అవును, ప్యూర్ కాబట్టి మనకు ఆ ఫీల్ ఉంటుంది.
అది
చాలా బాగుందండి ఇది, చాలా అందంగా ఉంది చీర. మీకు కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నా దగ్గర సేమ్ ఇదే చీర ఉందండి, కాకపోతే బ్లౌజ్ ఇదే వచ్చింది కర్మ, ఇలా కాంట్రాస్ట్ రాలేదు.
దీనికి కాంట్రాస్ట్ వచ్చింది.
దీనికి కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది ఇది.
మళ్ళీ మీరు అబ్జర్వ్ చేయండి, మీరు తీసుకున్న దగ్గర ఇంత బ్లౌజ్ రాదు, ఎందుకంటే వన్ మీటర్ బ్లౌజ్ చేపిస్తున్నాం.
అవును
ఇవాళ ఎల్బోకి వెళ్తున్నారు, ప్యాటర్న్ అంటున్నారు, హైనెక్ అనుకుంటున్నారు, ఎవరు ఏది కావాలన్నా కూడా
అవును, ఫ్యాబ్రిక్ ఇబ్బంది లేకుండా
అది plus double X L triple X L ఉన్న వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉండే టైప్లో లాగా
కంఫర్ట్గా ఉంటుంది. అవును, ఇది కూడా బాగుందండి, లైట్.
చూడండి. మంచి లైలాక్కి
అవును, మంచి చంద్రకాంత కలర్, చాలా బాగుంది శారీ.
అది మీ కలరు
నెక్స్ట్ ఇంకా నాకు అసలు మామూలుగా ఇష్టం ఉన్న కలర్ కాదండి ఇది. దీని బ్లౌజ్ చూడు ఒక్కసారి, దాన్ని బట్టి ఆలోచిస్తా.
గ్రీను,
గ్రీన్, అబ్బా ఎంత బాగుంది. వెళ్ళిపోనా, కానీ ఎల్లోలు ఎక్కువైపోతున్నాయి, కానీ చాలా బాగుంది శారీ.
తోపు గ్రీను.
ఇంకో కలర్ ట్రై చేద్దాం. ఇది కూడా చాలా బాగుందండి, మంచి బ్రింజాల్ కలర్, మనకు వంకాయ నీలం అంటారు కదా, అది వస్తుంది. తర్వాత తను చెప్పిన సులోచన పచ్చ, నెక్స్ట్ రాయల్ బ్లూ, మంచి రాయల్ బ్లూ. ఆ బ్లౌజులు రెండు శారీస్కే వచ్చాయి అంతే. ఇది మళ్ళీ సేమ్ బ్లౌజ్
దీనికి మళ్ళీ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ ప్రింటెడ్ వచ్చింది.
ప్రింటెడ్ వచ్చింది దీనికి.
అది
అవును, ప్రింటెడ్ వచ్చిన రెండే చీరలు వచ్చాయి.
ఇది బాగుంది
ఇది కూడా బాగుంది. ఇది హెవీ వీవింగ్ ఉంది కదా.
బాగా.
రేట్ ఏమైనా మారుతుందా?
దీన్ని సేమ్ రేటు,
సేమ్ రేట్లో ఇది లక్ అండి, తీసుకోండి మరి కావాల్సిన వాళ్ళు.
ఎందుకంటే ఇదే చీర హెవీ అని చెప్పాను. పద్నాలుగు వేలు పదిహేను వేలు అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారండి.
అవును అవును,
మన దగ్గర రేట్ అంటూ మార్చలేదు.
అదే వీవింగ్ అది మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది.
రేటు కూడా చాలా తక్కువలో వచ్చిందండి, మంచి రేటు. బ్లౌజ్
చాలా బాగుంది. కలర్ కూడా మంచిగా వచ్చింది కదా, చాలా మంచి కలర్.
బార్డర్ కూడా బాగుంది.
సులోచన గ్రీనా అంతే, ఆల్మోస్ట్ టమాటా రెడ్.
ఇది కూడా హెవీ నేత అండి.
ఇది కూడా బాగుంది. మంచి ఎల్లో అండ్ గ్రీన్ రెండు మిక్స్డ్ కలర్. దీనికి మంచి మెరూన్ వచ్చింది. కలర్స్ బాగున్నాయండి వీటిల్లో. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఇక్కడ మాత్రమే ఆ ధరలో వస్తున్నాయి మనకు. ఇది మళ్ళీ బ్లౌజ్ బాగుంది కదా, నైన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తున్నాయండి, ఫ్రీ షిప్పింగ్.
ఆల్ ఓవర్ ఇండియా అది.
రేట్ తక్కువ ఉన్నా కూడా కొంచెం నాకు ఇందులో ఏంటంటే మైసూర్ సిల్క్ కూడా కొద్ది కలెక్షన్ చూపించే, నాకు నచ్చిన చీర నేను సెలెక్ట్ చేసుకుంటా, మీరు కూడా చేసుకోవచ్చు.
ఇలాంటి కలెక్షన్
ఈ మైసూర్ సిల్క్లో సురేష్ తీసుకొచ్చిన అవేర్నెస్ మామూలు కాదు. ఎందుకంటే one twenty count sorry one twenty grams ఎలా ఉంటాయి, సిక్స్టీ గ్రామ్స్ ఎలా ఉంటాయి క్లియర్గా చెప్పాడు. షాప్కి వచ్చిన వాళ్ళందరూ మెచ్చుకుని వెళ్తూనే ఉంటారే కదా.
ఎంతమంది అనుకున్నా తెలుసండి.
నిజమే కదమ్మా, డబ్బు పెట్టుకుంటునేటప్పుడు మాకు మంచిది వచ్చింది అనుకో హ్యాపీగా అనిపిస్తుంది కదా. రెడ్ అయితే మాటలు లేవండి అసలు. కానీ మళ్ళీ రెడ్ ఏం కొన్నాం అసలు, మామూలుగా లేదు రెడ్ చీర. బాబా బాబా బాబా, బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకా అద్భుతమే.
అలా కొని అలా పడేయండి ఎన్ని సంవత్సరాలున్నా.
మీకే కాదు నాకు కూడా ఇలా ఓపెన్ చేసి అన్ని ఇట్లా పెట్టుకుని వీడియో చేస్తుంటేనే నచ్చుతున్నాయి, అలా అయిపోయింది. నేను సొంతంగా సెలెక్ట్ చేసుకోలేకపోతున్నాను తెలుసా, చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఎల్లో అయితే ఇంక అసలు మాటలు లేవు, అద్భుతమే. ఎంత ఉంది శారీ? ఎల్లో శారీ అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో బాగుందండి. ఇవన్నీ కూడా మనకు వన్ ట్వంటీ గ్రామ్స్ కదా,
ఈ బ్లూకి కూడా వెళ్ళండి,
అంతేనా?
నేవీ బ్లూకి
నేవీ బ్లూకి వెళ్ళమంటావా? చూద్దాం, ఇంకా అన్నీ ఓపెన్ చేస్తుంటే ఎలా ఉంటాయి.
చూడండి అసలు ఎంత బరువు ఉందో.
అది ఇది బాగుంది మరి, చాలా బాగుంది.
చెక్క చెక్క
చెక్కలా మనుతుంది. ఇంకా నేను నెక్స్ట్ కట్టి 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 విసుగొచ్చి నేను మళ్ళీ మా అమ్మాయికి వరకు ఇవ్వచ్చండి, అలా ఉంది. ఇది తీసుకుంటాను, ఇది బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తుంది.
ఇదిగోండి
ఇది కూడా బాగుంది,
చిన్న బార్డర్ వచ్చి
చాలా బాగుంది. మనకి మైసూర్ సిల్క్ అనగానే గుర్తొచ్చే కలర్ అండి, ఇంకా బ్రాండెడ్ ఇంకా అంతే. ఈ పళ్ళు ఏం సురేష్, ఈ బ్లౌజు, ఈ చెక్స్ మైసూర్ సిల్క్లోనే వస్తాయండి. కాంట్రాస్ట్ వెళ్ళమంటావా, సెల్ఫ్ వెళ్ళమంటావా? సెల్ఫ్ బాగుంటుందేమో.
ఇప్పుడు ట్రెండ్ బాగా తగ్గట్టు సెల్ఫ్కి వెళ్ళండి.
సెల్ఫ్కి వెళ్ళాలి.
తర్వాత ఎప్పుడైనా ఫ్లోర్లో వచ్చింది అనుకోండి, ఈ మైసూర్ సిల్క్ స్పెషల్ అదే, శారీ అదే ఉంటుంది, బ్లౌజ్ ట్రెండ్ మారిద్ది.
అవును, మారుతుంది అంతే. అవును
బ్లౌజ్ని అప్పటికప్పుడు బ్లౌజ్ కుట్టించుకుంటూ ఉంటారు.
అవునవునవును
ఎందుకంటే ఏ బ్లౌజ్ అయినా కానీ ఏ బ్లౌజ్ అయినా కానీ తొందరగా పాడైపోద్ది కదా.
అవును
మైసూర్ సిల్క్ బ్లౌజ్ పాడవదు. కానీ ఈ శారీస్ బ్లౌజ్ ఎప్పుడు రెగ్యులర్ అనుకున్న వాళ్ళు ట్రెండ్ తగ్గట్టు బ్లౌజులతో ఫాలో అవ్వచ్చు.
అవును. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా.
మంచి కలర్ అండి.
ఈ రెండు బాగున్నాయి, రెండు కలర్స్ బాగున్నాయి.
కనకాంబరంలో కూడా ఈ మెట్లు
మెట్లు అది కూడా బాగుంది, మెట్లు డిజైన్ అండి. ఇది బాక్సుల డిజైన్, అది మెట్లు డిజైన్.
అది
కొంచెం కలర్ ఏంటంటే ధైర్యం చేసి కట్టాలి, ఇష్టపడే వాళ్ళు కడతా ఉంటారు అనుకో
మీరు కట్టుకున్నారు ఏమన్నా తేడా ఉందేంటి?
కదా. కొంచెం నల్లగా కనబడుతున్నాను ఇందులో, ఒప్పుకుంటావా? ఈ కలర్ నాకు కొంచెం బ్లాక్ కన్ను, నువ్వు ఎప్పుడు మరిద్దరికి ఇదే గొడవ అయ్యేది
సఖీలో కనిపించరు అలాగా.
కనిపించింది మీ లైట్లు అలానా. ఇది కూడా బాగుందండి, మెట్లు బాక్సులు డిజైన్ చాలా బాగుంది. ఇది పదమూడు వందల చిచి పదమూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు.
పదమూడు వేలు.
ఇది కూడా రాయల్ బ్లూ కూడా బాగుంది.
మధ్య సబ్స్క్రైబర్లు ఒక నెలలో మూడు వేల మంది పెరిగారని చెప్పని గిఫ్ట్ ఏమైనా ఇస్తున్నారేమో,
ఇస్తా. ఇది కూడా
రెండు లక్షల మంది అవుతారేమో అంటే ఏంటంటే కదలరేంటండి.
అదే కదా, కదలట్లేదు. మీరు సబ్స్క్రైబులు చేసుకుంటూ ఉండండి. నేను ఎప్పుడైనా ఒక లైవ్ పెట్టి నేను కూడా ఒక మంచి చీర ఇస్తాను నాకు సబ్స్క్రైబులు చేసుకుంటే. ఇది కూడా చాలా బాగుంది. ఏ కలర్కి వెళ్ళమంటే అసలు ఏది తట్టట్లా నాకు, ఏది కొనాలో. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్. పన్నెండు వందల సారీ పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మొదలు పెడితే పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఐదు దాకా ఉన్నాయి.
మన దగ్గర starting four thousand nine five దగ్గర నుంచి వస్తాయి అది.
అంటే గ్రామ్స్ తగ్గుతాయి మనకి. ఎందుకు మనం చూపించేది వాళ్ళు నేను వన్ ట్వంటీ అన్నాను కదా,
అందుకని వన్ ట్వంటీ
గ్రామ్స్లో ఉన్నాయి మీకు, మీకు కావాల్సిన గ్రామ్స్లో ఉన్నాయి. కానీ నేను చూపించమన్నది ఏంటంటే వన్ ట్వంటీ గ్రామ్స్ అడిగాను నేను.
అసలు వన్ ట్వంటీ గ్రామ్స్లో మార్కెట్లో మీరు వెళ్తే పది ఇరవై చీరలు చూపిస్తారు. మన దగ్గర చూస్తే చీర బరువు చూడండి, చెయ్యి పట్టుకుంది
ఇది కూడా బాగుంది, పట్టుకుంటే అసలు వెయిట్ ఎంత వెయిట్ ఉందో.
చెక్కే.
ఇది ప్యూర్కి వెళ్ళే కొద్దీ వెయిట్ పెరుగుతుంది విచిత్రంగా. సాధారణంగా కొన్ని కొన్ని చీరలు ప్యూర్కి వెళ్ళే కొద్దీ లైట్ వెయిట్ అవుతూ ఉంటాయి. ఇది కూడా బాగుందండి, చాలా బాగున్నాయి saris. Pure handloom Mysore silk saris. ఈరోజు ఏంటంటే రా సిల్క్ పట్టు, అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ రెండు శారీస్ని చూపించాను. అంటే నాకు కూడా నా స్వార్థం ఉంది, నాకు కూడా కావాలి ఈ రెండు శారీస్. పెళ్ళిళ్ళు ఉన్నాయండి, సో అందుకోసం తీసుకుంటున్నా. మీకు నచ్చితే అంటే కొంచెం స్టాండర్డ్గా మన్నే చీర కావాలి అని అనుకుంటే వీటికి వెళ్ళాను. పట్టు మొన్న విజయవాడ వసుధలో కొనేసాను, అవి నేను తప్పకుండా మీకు చూపిస్తాను, కట్టినప్పుడు చెప్తాను. ఇంకా మైసూర్ సిల్క్ అంటే ఇంక అంతే, ఆ ఆనంద బ్లూకి ఆ బ్లూకి రాయల్ బ్లూ అలా వచ్చిందంటే ఇప్పుడు నువ్వు వేసే ఈ బ్లూ కూడా ఈ చీర కూడా మనకి ఖచ్చితంగా కలర్ ఉంటుంది.
బాగుందండి. కొంచెం కొట్టొచ్చిన కలర్స్, ఎక్కడున్నా మనం బాగా కనబడతాం అటువంటి కలర్ ఇది. ఇందులో లైట్ షేడ్స్ ఎక్కువ రావే సురేష్, డార్కే వస్తాయి
డార్కే వస్తాయి, స్టాండర్డ్ కలర్స్ వస్తాయి.
అంతే. ఒకటి కట్టండి సరదాగా, ఇది
ఒక ఒక ట్రిప్ లైట్ ఉంటుంది, ఒక ట్రిప్ డార్క్ ఉంటుంది. బట్ బెన్నీ సిల్క్లో స్టాండర్డ్ కలర్స్
స్టాండర్డ్ వస్తాయి.
అది.
చాలా బాగున్నాయండి శారీస్ ఇవన్నీ కూడా. నాకైతే కలెక్షన్ బాగా నచ్చింది. ప్యూర్ Raw సిల్క్ పట్టులో కూడా కొన్ని కలర్స్ చూపించాను కదా, మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇవేమో pure handloom Mysore silk sarees, one twenty grams అనమాట. ఈ చీరల షూటింగ్ అంతా కూడా నేను Sakhi the house of Kanchi weaves A S Rao Nagar బ్రాంచ్లో చేశాను. ఇవి కలెక్షన్ ఎప్పుడు ఇక్కడ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడ ఉన్నా కూడా, అంటే ఈ నియర్లో ఉన్న వారందరూ కూడా స్టోర్ని మీరు విజిట్ చేసి చూసుకోవచ్చు. త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి శారీస్. ఇంక ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం మనకు అన్నీ పట్టు పట్టు కూడా చక్కగా ఆరు వేల చేంజ్ నుంచి ప్యూర్ వస్తాయి. మళ్ళీ అందులో సెమీలు సిల్క్ అలా ఉండదు, ప్యూర్ వస్తాయి. అలా దాంట్లో కొంచెం పెరుగుతున్న కొద్దీ, అంటే సింగిల్ వార్పు డబుల్ వార్పు అలా పెరుగుతున్న కొద్దీ రేట్ పెరుగుతుంది. ఇక గద్వాలు అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. నాకైతే ఈ రెండు నచ్చి ఈరోజు ఈ కలెక్షన్ పెట్టాను. మీకు ఏదైనా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.